బీజేపీ తెలంగాణ ప్రయోజనాల విషయంలో శత్రు వైఖరిని అవలంబిస్తోందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు తారక రామారావు ఆరోపించారు. ఈరోజు కరీంనగర్లో పార్టీ కార్యకర్తల సమావేశంలో ప్రసంగిస్తూ ఆయన జన్ధన్ ఖాతాల్లో పదిహేను లక్షల రూపాయల చొప్పున జమ చేస్తామని, ఏటా రెండు కోట్ల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన మాట తప్పారని అన్నారు. దక్షిణాది రాష్ట్రాల ఎంపీ స్థానాలు తగ్గించి ఉత్తరాది రాష్ట్రాల్లో పెంచేందుకు మోదీ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నదని, ఇది తెలంగాణకు నష్టం కలిగిస్తుందని తెలిపారు. రాష్ట్రంలో రైతుబంధు నిధులు లేక, రుణమాఫీ జరగక రైతులు బాధపడుతున్నారని, వ్యవసాయ రంగం పరిస్థితి దిగజారిందని తారక రామారావు తెలిపారు.
పడే పంద్రాలకు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. మరి పదకొండు సంవత్సరాలలో ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. వచ్చినాయా ఉద్యోగాలు? రాలే. ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండిపోతుంటే, రైతు బంధు పడక బాధ అవుతుంటే, రుణమాఫీ కాక బ్యాంకుల చుట్టూ చెప్పులు అరిగేటట్టు తిరుగుతుంటే రైతులకు ఇవాళ ఎవరు గుర్తొస్తున్నారు? కేసీఆర్ గుర్తొస్తున్నాడు.